Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్న శ్రీ లక్ష్మీ సారీస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 3 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. కాటన్ శారీస్ మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ నుంచి అయితే ఉన్నాయండి. సూపర్ కలెక్షన్ ఉన్నాయి. మలై కాటన్ ఉన్నాయి, మల్మల్ కాటన్స్ ఉన్నాయి. మంచి మంచి శారీస్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఏమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో 3వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్ అండి మన షాప్ పేరు వచ్చేసి.
Okay,
ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి మొత్తం కూడా ఏంటంటే cotton saris madam. Cotton saris లోనే అన్ని కూడా ఏంటంటే లేటెస్ట్ డిజైన్స్, ప్లస్ ఏంటంటే మనకి గంజి ఐరన్ అవసరం ఉండదు. మనకి ఏంటంటే మలై కాటన్, మల్మల్ కాటన్, జైపూర్ కాటన్ అనేవి చూపిస్తున్నామండి. కాటన్ లోనే హైయెస్ట్ క్వాలిటీస్.
okay,
first starting వచ్చేసి మనకి ఏంటంటే 235 రూపాయలు పడుతుంది మేడం.
235
అవునండి, ఓన్లీ శారీసే వస్తాయి, Without blouse తో అనేది వస్తుంది.
without blouse. Okay
మనకి డిజైన్స్ చూసుకుంటే ఒక్కోటి ఒక్కొక్క డిజైన్ లో అనేది వస్తుంది మేడం. ఇవి బండిల్కి వచ్చేసి మొత్తం 15 డిజైన్స్ వస్తాయి.
okay okay
15 designs కూడా మనకి చాలా డిఫరెంట్ గాను మనకి సిరీస్ కూడా కొత్త సిరీస్ అనేది వస్తుందండి.
okay
colours కానీ డిజైన్స్ కానీ అన్ని చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. మనకి 550 శారీ కూడా పక్కాగా ఉంటది మేడం.
okay.
235 రూపాయలండి డిజైన్.
235 సింగిల్ సారీ కూడా కొరియర్ ఉంటుందండి.
అవునండి, మనకి డిజైన్స్ చూడండి అన్ని కూడా ఏంటంటే ఒక్కోటి ఒక్కో డిజైన్ లో అనేది వస్తుంది. మనకి రిపీటెడ్ డిజైన్స్ అంటూ రావు మేడం, మనకి రాదు.
ఓకే, సెట్లో రిపీట్ డిజైన్ అనేది రాదు.
మనకి సెట్కి వచ్చేసి మొత్తం 10 డిజైన్స్ వస్తాయి.
ఓకే
10 10 డిఫరెంట్ డిజైన్స్ అనేవి వస్తాయండి.
ఓకే, మీకు ఇలా వస్తాయండి. మనకి ఇలా చాలా నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్, వాల్యూమ్స్ అయితే ఉంటాయి. మీరు విజిట్ చేసినా లేదా కాంటాక్ట్ చేసినా ఎవరికైనా బల్క్గా కావాలంటే పిక్స్ షేర్ చేస్తారండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఏంటంటే జైపూర్ మలై కాటన్ మేడం. జైపూర్ మలై కాటన్ లోనే మనకి ఫస్ట్ టైం ఏంటంటే ఇలా వైట్ వస్తుంది. వైట్ వచ్చేసి మనకి జరీ థ్రెడ్ తో ఇలాగ చెక్స్ టైప్ అనేది వస్తుంది మేడం.
ఓకే
మనకి బార్డర్ చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసి అది డార్క్ కలర్ కాంబినేషన్ తో అనేది వస్తుంది.
ఓకే,
మనకి ఏంటంటే శారీ మొత్తం వైట్ జరీ లైన్ అనేది కామన్ గా వస్తుంది మేడం. మనకి బార్డర్ కలర్స్ అనేవి మారతాయండి మనకి.
బాందిని డిజైన్ ఉంటుందండి.
అవునండి, మనకి ఏంటంటే మొత్తం 5 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే,
5 కలర్స్ కూడా ఏంటంటే చాలా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది.
పళ్ళు కాంట్రాస్ట్ వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తుంది.
ఆ పళ్ళు కూడా మనకి కాంట్రాస్టే వస్తుంది. నేను ఒక శారీ కూడా చూపిస్తాను చూడండి మేడం.
ఇవి విత్ బ్లౌజ్ అండి, కాటన్ విత్ బ్లౌజ్ వస్తాయి.
మనకి శారీ మొత్తం ఈ విధంగా అనేది వస్తుందండి.
ఓకే
మనకి ఇది చూసుకుంటే పళ్ళు మేడం. పళ్ళు కూడా ఏంటంటే మనకి ఫోల్డ్ లో ఉంది కదా, 1 మీటర్ పైన అనేది పళ్ళు అనేది పక్కాగా వస్తుంది.
ఓకే, బోర్డర్ కలర్ వచ్చేస్తుందండి విత్ బాందిని డిజైన్.
అవునండి, మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
చెక్స్.
బ్లౌజ్ కూడా చూడండి, మీటర్ కటింగ్ అనేది వస్తుంది.
ఓకే,
మనకి ఏంటంటే శారీ పన్నా కదా, మనకి కటింగ్ అనేది కొంచెం ఎక్స్ట్రానే వస్తుంది. కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ మనకి బ్లౌజెస్ అనేవి సరిపోతాయి మేడం.
సరిపోతుంది.
ఈ ఐటమ్ వచ్చేసి మనకి బయట మార్కెట్ లో ఎక్కడా దొరకదు మేడం. ఒకవేళ దొరికినా గానీ మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం పక్కాగా ఉండదండి. 499 రూపాయలు మేడం.
499 జైపూర్ కాటన్ అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. మీకు ఏ శారీస్ నచ్చినా క్లియర్గా మార్క్ చేయండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటాయి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ అనేది వస్తుంది మేడం. జైపూర్ కాటన్ లోనే చాలా హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే
మనకి ఏంటంటే ఈ శారీస్ కి పర్టికులర్ గా నేను ఇప్పుడు మనం చూపించే ఐటమ్ మొత్తం కూడా ఏంటంటే ఫస్ట్ మనకి కలర్స్ పోవు మేడం, షింక్ అవ్వవు.
ఓకే
ప్లస్ ఏంటంటే మనకి గంజి ఐరన్ అనేది అవసరం ఉండదండి.
ఓకే,
మనకి బయట మార్కెట్ లో ఏంటంటే గంజి ఐరన్ అనేది మనకి కాటన్ శారీస్ కి కంపల్సరీ అనుకుంటారు చాలా మంది.
అవును అవును,
కానీ ఈ శారీస్ లో మాత్రం ఐరన్ అవసరం ఉండదు, గంజి అవసరం ఉండదు. ప్లస్ ఏంటంటే మనకి షింక్ అవడం, కలర్స్ పోవడం కూడా ఉండవండి. మనకి డిజైన్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం. శారీ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ కలర్ లో వచ్చేసి మనకి టూ కలర్ కాంబినేషన్ తో ఇలా డిజైన్ వచ్చేసి బార్డర్ అనేది చూడండి మొత్తం కూడా షిబోరి డిజైన్ లో కూడా మనకి త్రీ కలర్స్ కాంబినేషన్ వస్తుంది.
ప్రింట్ డిజైన్ వస్తుంది. ఓకే,
ప్లస్ ఏంటంటే మనకి జరీతో ఇలా కడి బార్డర్ అనేది వస్తుంది మేడం.
చిన్న బోర్డర్ అండి,
చిన్న బార్డర్ కడి బార్డర్ అనేది వస్తుంది.
విత్ బ్లౌజే కదండి?
అన్ని శారీ విత్ బ్లౌజ్ వస్తాయి మేడం.
With blouse.
కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, మనకి ఇంతకు ముందు ఎప్పుడు కూడా కాటన్ శారీస్ లో రాని కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి పట్టు శారీస్ మీద, ఫ్యాన్సీ జార్జెట్ మీద వచ్చే డిజైన్స్ అనేవి మనకి ఇప్పుడు ఫస్ట్ టైం ఏంటంటే జైపూర్ కాటన్ అనేది వచ్చింది మేడం.
ఓకే,
కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే మొత్తం సెట్ కి 10 కలర్ కాంబినేషన్స్ వస్తాయి. 10 10 కలర్స్ వస్తాయి. మనకి బార్డర్ కలర్ కాంబినేషన్స్ కూడా ఓ శారీకి ఓ శారీకి సంబంధం ఉండదు మేడం. మనకి 10 శారీస్ కూడా కలర్ డిఫరెన్స్ అనేది చాలా క్లియర్ గా ఉంటుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగుందండి.
మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే డిజైన్ అనేది ఇలా వస్తుంది మేడం. పళ్ళు చూసుకుంటే మనకి బార్డర్ లో ఎలా అయితే షిబోరి డిజైన్ వస్తుందో అలా షిబోరి డిజైన్ వచ్చేసి పళ్ళు అనేది పెద్ద పళ్ళు వస్తుంది.
ఓకే,
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే మేడం సేమ్ మనకి పళ్ళు బార్డర్ ఎలా అయితే వస్తుందో అలా షిబోరి డిజైన్ తో ఇలా అనేది వస్తుందండి.
మల్టీ కలర్ లో వచ్చేస్తుంది. ఓకే, మీకు ప్యూర్ కాటన్స్ అండి.
అవును మేడం.
వీటిలో మనకి సిల్క్ మిక్స్ అట్లా ఏముండవు, ప్యూర్ కాటన్స్ వచ్చేస్తాయి. కాస్ట్ అండి
499 రూపాయలు మేడం.
499. ఓకే, మీకు ఇది ఒకటి ఆరెంజ్ ఒకటే వేరే డిజైన్ కదా?
అవునండి. కాదు మేడం, అది మనకి పళ్ళు కొంచెం పౌడింగ్ లో వచ్చింది అంతే.
ఓకే ఓకే, మొత్తం ఒకటే డిజైన్ అన్ని కూడా. ఓకే, మీకు మొత్తం కూడా 10 కలర్ మ్యాచింగ్ వచ్చిందండి.
అవునండి.
సెట్ వచ్చి ఏదైతే బోర్డర్ లో కనిపిస్తుందో అదే డిజైన్ మనకి బ్లౌజ్ పళ్ళు కూడా వచ్చేస్తుంది. ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి కోటా శారీస్ మేడం.
okay
quota saris లోనే మనకి డిజైన్ అనేది మాత్రం చాలా లేటెస్ట్ డిజైన్ వచ్చేసి మొత్తం ఫ్లోరల్ డిజైన్. అది కూడా ఏంటంటే చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా అనేది వస్తుందండి.
okay
మనకి బార్డర్ చూసుకుంటే ఇలాగా ఫుల్ గా పట్టు బార్డర్ అనేది వస్తుంది. అది కూడా సిల్వర్ కలర్ లో అనేది వస్తుంది మేడం.
okay,
మనకి ఇవి కలర్స్ చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే చాలా లైట్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి.
అఫీషియల్ కాంబినేషన్స్ అండి మొత్తం కూడా.
అవునండి.
ఫ్లోరల్ కూడా చూడండి ఎంత నీట్ గా డీసెంట్ గా ఉంది సారీ.
ఒకసారి ఓపెన్ చేద్దామండి.
మనకి ఇవి కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
మనకి శారీ మొత్తం చూసుకుంటే ఇలా వస్తుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా డిఫరెంట్ డిజైన్, మనకి సేమ్ కలర్ అయినా కానీ డిజైన్ అనేది మారుతుంది మేడం.
మారుతుంది. ఓకే
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చేసి ఇలాగ చిన్న చిన్న బుటీస్ అనేవి వస్తాయండి,
ఓకే, సేమ్ కలర్ అండి, బట్ ప్రింట్ అనేది మారుతుంది.
మారుతుంది. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా లైట్ వెయిట్ గా ఉంటది.
చాలా లైట్ వెయిట్ అండి.
క్లాత్ కూడా చూసుకుంటే మేడం మనకి ఏంటంటే చాలా మెత్తగా అనేది ఉంటదండి. లైట్ వెయిట్ ఉంటుంది, మెత్తగా ఉంటది. మనకి ఈ సమ్మర్ కు ఏంటంటే పర్ఫెక్ట్ శారీస్ అనుకోవచ్చు మేడం. ప్రైస్ కూడా చూసుకుంటే ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 449 రూపాయలు మేడం.
449 రూపీస్ అండి. అండ్ కలర్స్ అయితే అన్ని కూడా బాగున్నాయి. సేల్ చేసుకునే వాళ్ళకు కూడా మీకు చక్కగా ఉంటాయండి. మీరు సెట్ వైజ్ గా తీసుకోవాలన్న రూల్ కూడా లేదు. మీకు 3 సారీస్ కావాలి, 2 సారీస్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి Kalamkari cotton madam.
Okay
Kalamkari cotton లోనే మనకి ఏంటంటే మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి ఫుల్ కలంకారీ డిజైన్ అనేది వస్తుంది మేడం.
okay
మనకి శారీ మొత్తం ఒక కలర్ వస్తుంది. శారీ మీద డిజైన్ చూసుకుంటే ఇలా ఫ్లోరల్ వస్తుంది. మనకి బోర్డర్ చూసుకుంటే ఏంటంటే పెన్సిల్ డిజైన్ అనేది వచ్చి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ అనేది వస్తుంది మేడం.
okay
ఇవి కూడా మనకి ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీస్ కూడా లెంత్ అనేది మాత్రం మనకి చాలా పెద్ద శారీస్ అనేవి వస్తాయండి. 550 పక్కాగా ఉంటుంది.
okay
మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి. మనకి పళ్ళు కూడా వచ్చేసి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో వస్తుంది మేడం. మనకి border, అవునండి, మనకి బార్డర్ లో ఎలాంటి కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో ఇలా కలంకారీ డిజైన్ అనేది వస్తుంది.
okay, contrast Kalamkari వస్తుంది. Okay
మనకి పళ్ళు పాటు కూడా చూసుకుంటే మీటర్ పైన అనేది వస్తుంది మేడం.
okay
blouse కూడా వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ లోనే ఇలాగ పెన్ కలంకారీ డిజైన్ తో అనేది వస్తుంది.
okay
మనకి ఈ శారీస్ వచ్చేసి చాలా హెవీ క్వాలిటీలో ఉంటాయి మేడం. క్వాలిటీ ఏంటంటే మనకి ఐరన్ అవసరం ఉండదు, గెంజి అవసరం ఉండదు. ప్లస్ ఏంటంటే మనకి కలర్స్ పోవడం, షింక్ అవడం అలా ఏమి ఉండదండి. క్వాలిటీ చాలా హెవీగా ఉంటది. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 499 రూపాయలు మేడం. ఈ prices అన్ని కూడా ఏంటంటే కేవలం రీసేలర్స్ కోసం, రీసేలర్స్ కి మంచి ఐటమ్ ఇవ్వాలి, తక్కువ రేట్ లో ఇవ్వాలి, వాళ్ళకి మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకునే విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇలాంటి ఐటమ్ అనేది ఇంత తక్కువ ప్రైస్ కి అనేది ఇవ్వడం జరుగుతుంది.
okay
అలాగే ఏంటంటే రీసేలర్స్ మొత్తం ఇలా సెట్ వైస్ కాకపోయినా సెట్ లో ఒక 3 3 తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం. మనం ఇచ్చే ప్రైస్ లో ఇలాంటి ఐటమ్ అనేది బయట ఎక్కడా ఉండదండి. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల ఇలాంటి ఐటమ్ దొరికినా గానీ ఈ ప్రైజెస్ లో మాత్రం పక్కాగా ఉండదండి. రీసేలర్స్ కూడా ఏంటంటే మంచి ఏంటంటే గ్యారంటీ చెప్పుకొని అమ్ముకోవచ్చు మేడం. ఫుల్ Guarantee ఇచ్చి సేల్ చేసుకోవచ్చు.
okay.
అది కూడా మంచి ప్రాఫిట్ తో అనేది సేల్ చేసుకోవచ్చు అండి.
ఈ కలెక్షన్ అయితే రియల్ గా చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి విజిట్ చేయండి, మీకు క్వాలిటీ కూడా ఐడియా వస్తుంది. సరౌండింగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ విజిట్ చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
తీసేయమంటారా? నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి Kota cotton madam.
Okay
Kota cotton లోనే మనకి ఇంతకు ముందు ఎప్పుడు రాని డిజైన్ అండి. మనకి కోటా స్టైల్లోనే వస్తుంది. కాకపోతే మనకి డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
ఓకే
నేను ఒక శారీకి డిజైన్ చూపిస్తాను చూడండి. మనకి ఏంటంటే ఇలాగా శారీ మొత్తం ఫుల్ షిబోరి వస్తుంది. మనకి షిబోరిలో ఉన్న డిజైన్ లో కలరే మనకి ఏంటంటే లైట్ కలర్ అనేది ఇలా బార్డర్ తీసుకుంటారండి.
మనకి కోటా కూడా చూడండి, ఒక స్టెప్ అంతా మలై కాటన్ వస్తుంది, ఒక స్టెప్ అంతా మనకి ఏంటంటే ఇలా కోటా కాటన్ వస్తుందండి.
కోటా ఓకే, కాంబినేషన్ వస్తుంది.
కాంబినేషన్స్ తో అలాగా మనకి టై అండ్ డై లాగా వస్తుంది మేడం. మనకి పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది వస్తుందండి.
మీరు ఇక్కడ చూడొచ్చండి, కాటన్, మలై కాటన్ అలాగే కోటా టూ కాంబినేషన్ లో ఉంది సారీ.
అవునండి.
పళ్ళులో క్లియర్ గా తెలుస్తుంది అది.
మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా ఏంటంటే మనకి 1 మీటర్ దాకా వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ same.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే Contrast కాకుండా మనకి శారీలో ఎలా అయితే షిబోరి డిజైన్ వస్తుందో అదే విధంగా మనకి మలై కాటన్ ఫ్యాబ్రిక్ తో అనేది ఇలా blouse వస్తుంది మేడం.
Okay
మనకి కలర్స్ కూడా చూసుకుంటే ఏంటంటే మొత్తం 8 కలర్స్ వస్తాయండి. మనకి శారీకి పైన వచ్చేసి షిబోరి డిజైన్ లో 2-3 కలర్స్ కాంబినేషన్ అనేది వస్తుంది. మనకి బార్డర్ చూసుకుంటే శారీకి ఫుల్ గా ఏంటంటే కాంట్రాస్ట్ కలర్ లోనే లైట్ కలర్ తో అనేది మనకి బార్డర్ వస్తుంది మేడం.
okay,
ఇవి కూడా ఏంటంటే మనకి బయట మార్కెట్ లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 479 రూపాయలు మేడం.
479 rupees only, 479 అండి.
అవునండి.
కోటా కాటన్ కాంబినేషన్ అనమాట. దట్టు మీకు సింగిల్ శారీ కూడా అదే ప్రైస్కి వస్తుంది. సో మీకు ఈ కాంబినేషన్ కనుక మీకు ఇష్టం అయితే డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది, సిఓడి ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి Kota cotton madam. Kota cotton లోనే మనకి ఇంతకు ముందు చూపించాం కదా. ఇంతకు ముందు అంతా కూడా ఏంటంటే మనం కోటా కాటన్ ఇలా malai cotton tie and dye design లో మనకి ఏంటంటే షిబోరి శారీ మొత్తం షిబోరి డిజైన్ అనేది వచ్చింది. మనకి బార్డర్ పార్ట్ అంతా ప్లెయిన్ వచ్చింది మేడం. కానీ ఈ శారీస్ కి ఏంటంటే మనకి శారీ మొత్తం కూడా ఇలాగా ప్లెయిన్ లాగా వస్తుంది మేడం.
Okay
border లో చూసుకుంటే షిబోరి డిజైన్ వస్తుంది.
okay
మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగ టై అండ్ డై లాగా మలై కాటన్ కోటా కాటన్ తో కాంబినేషన్ తో అనేది వస్తుంది. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే దీనికి ఏంటంటే మనకి బార్డర్ ఎలా అయితే షిబోరి వస్తుందో అలా షిబోరి డిజైన్ వస్తుంది మేడం. మనకి పళ్ళు షిబోరి వస్తుంది, ప్లస్ ఏంటంటే బ్లౌజ్ కూడా షిబోరి డిజైనే వస్తుంది.
okay okay,
మనకి ఇవి కలర్ చార్ట్ చూసుకుంటే 6 కలర్స్ మేడం. 6 కలర్స్ కూడా చూడండి, మనకి లైట్ కలర్స్, మనకి బేబీ పింక్ వస్తుంది, ఆరెంజ్ వస్తుంది, రామా గ్రీన్, వైన్ కలర్ లోనే లైట్ కలర్, మిలిటరీ గ్రీన్, సపోటా కలర్, ఇలా 6 కలర్స్ అనేవి వస్తాయి మేడం.
సేమ్ కాస్ట్ అండి,
సేమ్ కాస్ట్ అనండి, 479 రూపాయలు. మనకి సెట్ కి వచ్చేసి మొత్తం 6 కలర్స్ వస్తాయి మేడం.
కలర్స్ వస్తుంది. ఓకే,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి Jaipur malai cotton madam. Next item వచ్చేసి మనకి జైపూర్ మలై కాటన్ వస్తుందండి. జైపూర్ మలై కాటన్ లోనే మనకి డిజైన్స్ అనేవి చూసుకుంటే మొత్తం కూడా హ్యాండ్ ప్రింట్స్ ప్లస్ ఏంటంటే మనకి జార్జెట్ శారీస్ మీద వచ్చే డిజైన్స్ అనేవి వస్తాయి మేడం.
అవును, ఎగ్జాక్ట్లీ అండి.
ఇవి సెట్ కి వచ్చేసి మనకి మొత్తం 10 కలర్స్ వస్తాయండి. 10 కలర్స్ కూడా మనకి డిజైన్స్ అనేవి ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ డిజైన్ వస్తుంది మేడం. ఏది కూడా ఏంటంటే మనకి ఒకే కలర్ కాంబినేషన్ ఒకే డిజైన్ లో అనేది రాదండి. మనకి కలర్ కాంబినేషన్స్ మారుతాయి, డిజైన్స్ మారుతాయి. మనకి శారీ మొత్తం చూసుకుంటే ఇలా షిబోరి డిజైన్ వచ్చేసి బార్డర్ లో మనకి ఇలాగా హారికా ప్రింట్స్ అనేవి వస్తాయి.
Okay
అది కూడా ఏంటంటే జార్జెట్ శారీస్ మీద వచ్చిన డిజైన్స్. ప్లస్ ఏంటంటే మనకి ఇలాగా బార్డర్ కూడా చూసుకుంటే జరీ బార్డర్ అనేది వస్తుంది.
okay okay,
అది కూడా చిన్న కడి బార్డర్ అనేది వస్తుందండి.
సింగిల్ సింగిల్ డిజైన్స్ కదండి అన్ని సింగిల్ డిజైన్స్ వస్తాయి.
అవునండి, మొత్తం కూడా.
10 కలర్ మ్యాచింగ్ అండి. ఈ సెట్ లో మనకి 10 కలర్స్ వస్తాయి, అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి. ఒకటి ఓపెన్ చేద్దాం.
మీకు బ్లౌజెస్ కూడా చక్కగా సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వస్తాయి.
మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి.
ఓకే,
మనకి పళ్ళు చూసుకుంటే ఇలాగా బార్డర్ లో ఏ డిజైన్ అయితే వస్తుందో అదే డిజైన్ తో హైలైట్ చేస్తారు మేడం.
హెవీగా వస్తుంది. Okay
మనకి బ్లౌజ్ చూసుకుంటే మొత్తం ప్లెయిన్ వచ్చేసి మనకి శారీ కలర్ లో ఇలా హ్యాండ్స్ కి బార్డర్ వచ్చి డిజైన్ అనేది వస్తుందండి.
okay okay
ఇది ప్రైస్ వచ్చేసి 499 రూపాయలు మేడం.
499 rupees అండి.
అవునండి.
499 rupees, shipping charge additional ఉంటుంది. వీటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయండి. మీకు ఒక సెట్ మాత్రం ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాము. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి మలై కాటన్ లోనే కలంకారీ కాటన్ అనేది వస్తుందండి. మనకి ఇది డిజైన్ చూసుకుంటే శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ టైప్ లో ఇలాగ ఫుల్ కలంకారీ డిజైన్ అనేది వస్తుందండి. కలంకారీ డిజైన్ లో కూడా ఏంటంటే మనకి ఇలాగ ఎలిఫెంట్ డిజైన్, పికాక్ డిజైన్ అనేది వస్తుంది మేడం. బార్డర్ చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి ప్లెయిన్ వచ్చేసి బాటిక్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే,
మనకి కలర్స్ చార్ట్ కూడా చూసుకుంటే మొత్తం 8 కలర్స్ వస్తాయి.
same design 8 colours.
అవునండి, ఒకే డిజైన్ లో 8 కలర్స్ అనేవి వస్తాయి. మనకి బార్డర్ కలర్ కాంబినేషన్ ప్లస్ ఏంటంటే శారీ కలర్ కాంబినేషన్ అనేది మారుతుంది మేడం. నేను ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకి ఏంటంటే బార్డర్ మొత్తం కూడా మనకి ప్లెయిన్ వచ్చేసి ప్లెయిన్ మీద ఇలా బాందిని స్టైల్లో అనేది వస్తుందండి.
Okay
మనకి పళ్ళు కూడా చూసుకుంటే సేమ్ బార్డర్ లో ఎలా అయితే వస్తుందో అలా బాందిని స్టైల్లో అనేది వస్తుంది మేడం.
okay
blouse కూడా చూసుకుంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగా శారీకి మనకి బార్డరు, పళ్ళు, బ్లౌజ్ అనేది శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసి చాలా హెవీ క్వాలిటీ అనేది ఉంటుంది మేడం.
blouse
ఈ రోజు మనం చూపించే ప్రతి కలెక్షన్ కూడా ఒకటి రీసేలర్స్ ఫుల్ గ్యారంటీ చెప్పుకొని సేల్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనకి కలర్స్ పోవు, షింక్ అవ్వవు మేడం. క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా హెవీగా అనేది ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి 499 రూపాయలు మేడం.
499 rupees అండి. సారీ డిజైన్సే కాదు, మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుండింది. మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం మోస్ట్ welcome అండి. మీకు పెట్టుబడి సారీస్, డైలీ వేర్స్ దగ్గర నుంచి కాటన్స్, ఫ్యాన్సీ వెరైటీ అన్ని కూడా అవైలబుల్లో ఉంటాయి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి మల్మల్ కాటన్ స్టైల్లో అనేది వస్తుందండి. మల్మల్ కాటన్ స్టైల్లోనే మనకి ఏంటంటే క్వాలిటీ అనేది చాలా స్మూత్ ఉంటుంది మేడం. 550 శారీ వస్తుంది మనకి. శారీ విత్ బ్లౌజ్ మనకి 80 పాయింట్స్ పైనే కటింగ్ అనేది మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. మనకి డిజైన్లు చూసుకుంటే ఇవి బాక్స్ కి వచ్చేసి ఇలాగ 10 డిజైన్స్ వస్తాయి మేడం. 10 10 కలర్స్, 10 డిజైన్స్ అండి.
ఓకే
మనకి డిజైన్స్ కూడా చూసుకుంటే చూడండి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది, ఇలాగ చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్, ఇలా మనకి పోచంపల్లి డిజైన్, ఇక్కత్ డిజైన్ అలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
ఓకే,
కలర్స్ కూడా మనకి కలవ్వండి. రీసెలర్స్ కి ఏంటంటే బాక్స్ మొత్తం తీసేసుకున్నా గానీ తొందరగా సేల్ అయిపోయింది.
యూనిక్ ఉన్నాయి, డిఫరెంట్
మనకి క్వాలిటీ అనేది చూడండి మేడం, చాలా మెత్తగా అనేది ఉంటుంది. మనకి దూది పట్టుకుంటే ఎలాంటి ఫీలింగ్ అయితే వస్తుందో అలాగా మల్మల్ కాటన్ లాగా మనకి వస్తుందండి.
మలై లాగా ఉంటదండి, మలై కాటన్ టైప్ మల్మల్. ఓకే,
దీనికి మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. నేను ఒక శారీకి పళ్ళు కూడా చూపిస్తాను చూడండి. మనకి పళ్ళుస్ వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ లో అనేవి వస్తాయి మేడం.
సారీ కూడా మీకు లైట్ వెయిట్ ఉందండి. మీకు ఫ్యాబ్రిక్ యూనిక్ ఉంది.
మనకి మొత్తం కూడా ఏంటంటే ఇవి పళ్ళు అనేది ఇలాగ పోచంపల్లి స్టైల్లో అనేది వస్తుంది మేడం.
ఓకే ఓకే
మనకి ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ తో అనేది వస్తుంది. బ్లౌజెస్ చూసుకుంటే కొన్నిటికి కాంట్రాస్ట్ వస్తుంది, కొన్నిటికి ఏంటంటే ఇలా సెల్ఫ్ కలర్ లో మనకి ఏంటంటే కొన్నిటికి సెల్ఫ్ కలర్ లో, ఎందుకంటే డిజైన్ బట్టి, బోర్డర్ ని బట్టి మనకి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
ఓకే, డిజైన్ బట్టి
మనకి ఈ శారీకి చూసుకుంటే ఇలా వస్తుంది.
కాస్ట్ అండి?
మనకి ఈ శారీకి చూసుకుంటే ఏంటంటే మనకి బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్ లో వస్తుంది మేడం.
Okay okay
ఒక్కో శారీకి ఒక్కో డిజైన్ లో అనేది వస్తుంది. అన్ని సెల్ఫ్ కలర్ రావు, అలా అని కాంట్రాస్ట్ రావండి.
okay
మనకి ఇది ప్రైస్ కూడా చూసుకుంటే ఏంటంటే 399 రూపాయలు మేడం.
399.
అవునండి,
Okay, very reasonable price అండి. కాటన్ సారీ, అందులోనూ మీకు మలై ఫీల్తో ఉంటుంది, విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. 399 రూపీస్కి అవైలబుల్లో ఉందండి.
కూడా వచ్చేసి మనకి మల్మల్ కాటన్ వస్తుంది మేడం. మనకి మల్మల్ కాటన్ లోనే డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా మనకి శారీ మొత్తం ఒకటే కలర్ వచ్చేసి ఆ కలర్ మీద ఇలా వైట్ తో మనకి డాట్స్ డిజైన్ అనేది వస్తుందండి.
Okay
మనకి బార్డర్ చూసుకుంటే ఫుల్ కలంకారీ డిజైన్, అది కూడా పికాక్ డిజైన్ తో అనేది వస్తుంది మేడం. మనకి ఏంటంటే బార్డర్ కూడా పెద్ద బార్డర్ కాకుండా చిన్న బార్డర్ కాకుండా మీడియం రేంజ్ లో అనేది వస్తుంది. ఇవి సెట్ కి వచ్చేసి మనకి 4 కలర్సే వస్తాయి మేడం. 4 కలర్స్ కూడా ఏంటంటే చాలా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ కలంకారీతో అనేది వస్తుందండి.
ఓకే,
మనకి శారీ మొత్తం వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి పళ్ళు అండి.
పోల్కా డాట్స్ వస్తాయండి ఆల్ ఓవర్ శారీ.
అవునండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
బ్లౌజ్ చూసుకుంటే మనకి శారీకి ఏంటంటే ఫుల్ కాంట్రాస్ట్ లాగా డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
బాగుంది. పళ్ళు కూడా చూడండి, మనకి లెంతీ పళ్ళు బాగుండిందండి. మనకి కలెక్షన్ అయితే చాలా చాలా బాగుండింది. ఇది కాస్ట్ అండి
499 రూపాయలు మేడం.
499 వస్తుంది. అండ్ కలెక్షన్ అయితే సూపర్ డూపర్ గా ఉందండి. మీరు షాప్కి విజిట్ చేయగలిగితే డెఫినెట్ గా విజిట్ చేయండి. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.